తాజాంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ లో ప్రతికూల వాతావరణం కారణంగా పలు విమానాలను దారి మళ్లించారు. ల్యాండింగ్కు వాతావరణం బాగాలేక పలు విమానాలు దారి మళ్లించారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, విమానాలు ఏ ఏ ప్రాంతాలకు మళ్లించారు?
నిన్న అర్ధరాత్రి సమయంలో, అంటే రాత్రి దాదాపు అర్ధరాత్రి 1 గంట 2 గంటల సమయంలో శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకోవాల్సిన పలు విమానాలను కూడా సరైన వాతావరణం లేక, అంటే వాతావరణం అనుకూలించకపోవడంతో వాటిని దారి మళ్లించారంటే శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పూర్తిగా క్లౌడీగా ఉండడం వల్ల ల్యాండింగ్ అనుకూలించకపోవడంతో ఆ విమానాలను కూడా దారి మళ్లించారు. అందులో లక్నో నుంచి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చే ఫ్లైట్ తో పాటు కోల్కతా నుంచి హైదరాబాద్ కు వచ్చేది, ముంబై నుంచి హైదరాబాద్ వచ్చే విమానం, జైపూర్ నుంచి హైదరాబాద్ కు వచ్చే విమానాలు, ఈ 4 విమానాలు కూడా వివిధ ఆయా రాష్ట్రాల నుంచి ఆయా రాష్ట్రాలకు సంబంధించిన విమానాశ్రయాల నుంచి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి రావాల్సి ఉండగా వాతావరణం అనుకూలించకపోవడంతో ఆ విమానాలను బెంగళూరుకు తరలించారు. మరో విమానమేమో బెంగళూరు నుంచి హైదరాబాద్ విమానాశ్రయం కావాల్సింది శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి. ఇక్కడ వాతావరణం అనుకూలించకపోవడంతో బెంగళూరు నుంచి బయలుదేరిన విమానాన్ని విజయవాడకు తరలించారు. ఈ విధంగా 5 విమానాలు షెడ్యూల్ ప్రకారం అర్ధరాత్రి ఇక్కడికి చేరుకోవాల్సి ఉండగా వివిధ కారణాల వల్ల, అంటే ల్యాండింగ్ అనుకూలించకపోవడం, ప్రతికూల వాతావరణం ఉండడంతో వాటిని కొన్ని విమానాలను, అంటే ఈ లక్నో, కోల్కతా, ముంబై, జైపూర్ నుంచి వచ్చే 4 విమానాలను బెంగళూరుకు పంపించారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ రావాల్సిన విమానం ఆల్రెడీ బయలుదేరిన విమానాన్ని ఏమో విజయవాడకు పంపించారు. అయితే తిరిగి తెల్లవారుజామున తర్వాత ఉదయం వాతావరణం అనుకూలించడంతో ఎక్కడెక్కడికైతే డైవర్ట్ చేసేవారు ఆ ఫ్లైట్స్, అంటే బెంగళూరు ఈ 4 విమానాశ్రయం నుంచి బెంగళూరుకు డైవర్ట్ చేసిన 4 విమానాలు కూడా తిరిగి హైదరాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నాయి. ఆ తర్వాత బెంగళూరు నుంచి విజయవాడ వెళ్ళిన విమానం కూడా తిరిగి హైదరాబాద్ విమానాశ్రయానికి చేరుకుని ఈ ఫ్లైట్స్ అన్ని కూడా తిరిగి యథావిధిగా హైదరాబాద్ కు వచ్చేసాయి. తిరిగి వాతావరణం అనుకూలించడం అని చెప్పి కూడా ఎయిర్పోర్ట్ నిర్వాహకులు చెప్పారు. తిరిగి ఆ ఫ్లైట్స్ అన్ని కూడా రావడంతో యథావిధిగా రాకపోకలన్నీ కూడా కొనసాగుతున్నాయి. ల్యాండింగ్ అండ్ టేకాఫ్ కూడా యథావిధిగా కొనసాగుతుందని చెప్పి కూడా ఎయిర్పోర్ట్ నిర్వాహకులు చెప్పారు.
ధన్యవాదాలు శ్రీకాంత్.